నేను మీ banala reddeppa achari. ఈరోజు మనం ప్రకాశం జిల్లా అమ్మాయి వివాహం గురించి అడిగారు వాళ్ళు. అయితే అమ్మాయిది మకర లగ్నం, ఇది రాశి కుండలి, ఇది నవాంశ కుండలి. డేట్ ఆఫ్ బర్త్ వచ్చి 12/2/2000, 6 గంటల నుండి 7 గంటల మధ్యలో జన్మించింది అమ్మాయి. ఈ అమ్మాయికి వివాహం 25 సంవత్సరాలు అవుతుందండి. వివాహం జరుగుతుందా, ఎప్పుడు జరుగుతుంది? మాకు 5 మంది అక్కచెల్లెలు, మేము లాస్ట్ పాప, ఈ పాప వివాహాలు జరగడం లేదు అని చెప్పి చెప్పారు. అయితే రాసామన్నమాట. ఈ అమ్మాయికి ఎలా ఉందంటే వివాహ స్థానం లగ్నంలో కేతు ఉన్నాడు, ఏళ్ళలో రాహు ఉన్నాడు. ఇది కలత్ర దోషం అంటాం దీన్ని. అంటే రాహువు కేతు ఉండడం వల్ల వివాహం లేట్ అవుతుంది. అలాగే చంద్రుడు 7వ స్థానాధిపతి కుజుడింట్లో ఉన్నాడు. 3వ స్థానాధిపతి గురువు, 2వ స్థానాధిపతి శని, అంటే కుటుంబ స్థానాధిపతి, సహోదర స్థానాధిపతులు కూడా అక్కడే ఉన్నారు. అయితే ఎందుకు వివాహం జరగలేదంటే 5వ స్థానాధిపతి కూడా, 10వ స్థానాధిపతి, 5వ స్థానాధిపతి కూడా శుక్రుడు వ్యయస్థానంలో అంటే 12వ స్థానంలో ఉన్నాడు. ఈ గ్రహాల్లో ఏదైనా ఉచ్చగ్రహాలు ఒకటన్నా ఉన్నాయా అంటే ఏమీ లేవు. అలాగే స్వక్షేత్రంలో ఏదైనా ఒక గ్రహమన్నా ఉందంటే ఏమీ లేవు. జీవనస్థానం కానీ లాభస్థానం కానీ ఇవి ఏ స్థానాలు తీసుకున్నా కూడా పంచమ స్థానం కానీ శుభస్థానాలు ఏదైనా నవమ స్థానం కానీ అలాగే వ్యయ స్థానాధిపతిని తీసుకున్నా కూడా ఎవరు బలం లేకుండా పోయినారనమాట. బలం లేకుండా పోవడం వల్ల ఈ వివాహానికి లేట్ అనేది జరిగింది. అయితే ఇప్పుడు దీన్ని మనం ఏ విధంగా చూడాలి? దశలు వేసాము. ఏమో జన్మించింది వచ్చి భరణి 1వ పాదం మీద, అంటే శుక్రమా దశ 13 సంవత్సరాల 9 నెలలు, అంటే 2013 11వ నెల 12 రోజులకు అయిపోయింది శుక్రమా దశ. తర్వాత రవిమార దశ. రవిమార దశలో వివాహం జరుగుతుంది. రవి ఎవరు? అష్టమ స్థానాధిపతి. వివాహం జరిగేదానికి లగ్నంలో ఉన్నాడు కానీ వివాహం జరగల. అష్టమ స్థానాధిపతి కాబట్టి వివాహం జరగల. ఇంకా చంద్రమహర్దశ, చంద్రుడు ఎవరు? 7వ స్థానాధిపతి. వివాహం జరగల్లా. ఎప్పుడు జరగల్లా? చంద్రమా దశ స్టార్ట్ అయింది 2019 11వ నెల 12 రోజులకు స్టార్ట్ అయింది. స్టార్ట్ అయితేనే వివాహం అనేది జరిగిండాల, జరగల. అయితే వివాహంలో ఇప్పుడు మనం అంతర్దశలు అనేది వేసుకున్నాం. ఎందుకంటే ఇప్పుడు అంతర్దశలు వేస్తే కానీ మనకి వివాహం ఎందుకు జరగలేదని తెలుస్తుంది.
చంద్రుడు పోయి మేషంలో ఉన్నాడు, రాహు వచ్చి చంద్రుడి ఇంట్లో ఉన్నాడు. కాబట్టి ఈ వివాహం అనేది చంద్రమాద స్టార్ట్ అయినా కూడా జరగల. అయితే వివాహం 2019 11 12 అంటే 11వ నెల 12వ తారీఖు చంద్రుడిలో చంద్రుడి భుక్తిలో కనీసం ఒక సంవత్సరం 7 నెలల లోపల జరిగిండాలి వివాహం. ఇక్కడ ఒకటి మిస్ అయింది. తర్వాత చంద్రుడిలో కుజుభుక్తి, కుజుడు ఎన్నో స్థానాధిపతి? లాభస్థానాధిపతి ప్లస్ మాతృస్థానాధిపతి. కుజుభుక్తిలో జరిగేదానికి అవకాశాలు లేవు. ఓకే, చంద్రుడిలో రాహుభుక్తి, రాహువు కలత్ర స్థానంలో ఉన్నాడు కాబట్టి కేతువు లగ్నంలో ఉన్నాడు. అప్పుడు అంతర్భుక్తిలో వివాహం జరిగేదానికి అవకాశం లేదు. అది ఎంతవరకు ఉంది? 2021 4 నుండి ఒక సంవత్సరం 6 నెలలు అంటే 2022 11వ నెల దాకా ఉంది, అప్పుడు జరగల. చంద్రుడిలో గురువు భుక్తి, గురువు ఎన్నో స్థానాధిపతి? వ్యయస్థానాధిపతి, సహోదర స్థానాధిపతి. ఆయన ఎక్కడ ఉన్నాడు? ఇక్కడ ఉన్నాడు నవాంశంలో, మేషంలో. అక్కడ పోయి మిథునంలో ఉన్నాడు. ఇప్పుడు కూడా వివాహము జరిగే అవకాశం అయితే ఉండింది. ఎప్పుడు? 2023 నుండి 24 లోపల ఒక వివాహము ఆడికాడికి వచ్చి కట్ అయిపోయి ఉంటుంది. ఇంకా చంద్రుడిలో శనిభుక్తి, చంద్రుడిలో శనిభుక్తి అంటే లగ్నాధిపతి, కుటుంబ స్థానాధిపతి. ఆయన కూడా పోయి నీచమైపోయినాడు. ఎక్కడ? మేషంలో. నీచమైపోవడంతో ఆయన కూడా వివాహానికి చూపు అయితే లేదనమాట. అందువల్ల అప్పుడు కూడా వివాహం జరగల. ఇంకా చంద్రుడిలో బుధభుక్తి, బుధభుక్తి ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది? 2025 10వ నెల 17వ తేదీ నుండి బుధభుక్తి వచ్చి 1 సంవత్సరం 5 నెలలు ఉంది. అంటే 2026 స్టార్టింగ్ అనుకున్నాం, 2 నెలలు 1.5 నెలలకు ముందు నుండి, అంటే ఈ సంవత్సరం 11వ నెల ఇప్పుడు స్టార్ట్ అయింది, 11వ నెల అయిపోవచ్చింది కాబట్టి దగ్గర దగ్గర ఇంకా ఇక్కడి నుండి 1.5 సంవత్సరం లోపల, అంటే రేపు సంవత్సరం 1.5 సంవత్సరం లోపల, రేపు సంవత్సరం వచ్చే సంవత్సరం 6 నెలలు 5 నెలలు లోపల ఈ పాపకు వివాహం జరుగుతుంది. అయితే ఆ వివాహకారకుడు ఎవరు? బుధుడు. చంద్రుల్లో బుధుడు. చంద్రుల్లో బుధుడు అంటే నవమ స్థానాధిపతి వచ్చి వివాహం చేస్తాడు. ఆయన ఎంత ఎక్కడున్నాడు? ఆయన కుటుంబ స్థానంలో ఉన్నాడు. అదే బుధుడు నవాంశంలో ఎక్కడున్నాడు అనేది కూడా మనం తీసుకోవాలా. నవాంశంలో ఎక్కడున్నాడు బుధుడు? 10లో ఉన్నాడు. నవాంశంలో 10లో ఉన్నాడు. ఇక్కడ కుటుంబ స్థానంలో ఉన్నాడు. అంటే జీవన స్థానాధిపతి, కుటుంబ స్థానాధిపతి వివాహకారకుడై వివాహం జరుగుతుంది. అంటే కుటుంబ స్థానంలోకి వచ్చినాడు నవమ స్థానాధిపతి కాబట్టి వివాహం జరుగుతుంది బుధ మహర్దశలో. అయితే ఇప్పుడు ఖచ్చితంగా మనం ఈ దశాకాలంలో వివాహం జరగాలనేది ప్లానెట్. 2 సార్లు మిస్ అయింది, మూడోసారి ఈ వివాహం జరుగుతుంది. జరిగితే అమ్మాయికి వచ్చి 7వ స్థానాధిపతి లగ్నం నుండి చంద్రుడు కాబట్టి వాయువు దిక్కు నుండి వివాహాలు అనేవి వస్తాయి. వాయువు దిక్కు నుండి వివాహాలు వస్తాయి. మొదటగా గుర్తుంచుకోవాలి, వాయువు దిక్కు నుండి వివాహాలు వస్తాయి. అలాగే రాశి నుండి అయితే ఉత్తర దిక్కు నుండి వివాహాలు వస్తాయి. ఉత్తర వాయువు దిక్కు నుండి వచ్చే వివాహమే ఈ స్త్రీకి జరుగుతుంది. అయితే 7వ స్థానాధిపతి ఉన్న రాశి దూర బంధువులతో వివాహం చూపిస్తూ ఉంది. అయితే దూరం అయితే ఎంత దూరం ఉంటుందంటే 150 కిలోమీటర్ల నుండి 300 కిలోమీటర్ల పైన లేదా లోపల ఆ విధిలో వివాహం అనేది జరుగుతుంది. అయితే భర్త ఏం పని చేస్తాడు అంటే కూడా లగ్నం నుండి 4, 7, 10, 12 ఇట్లా 7వ స్థానాధిపతి 4, 8, 12వ స్థానంలో ఉంటే భర్త జాబ్ చేసేవాడు వస్తాడు అని జాతకం చెప్తుంది. ఇప్పుడు ఈ స్త్రీకి 1, 2, 3, 4, 5, 6, 7వ స్థానాధిపతి చంద్రుడు. చంద్రుడు ఎక్కడ 4లో ఉన్నాడు మేషంలో. అప్పుడు ఏమో జాబ్ చేసే భర్త వస్తాడు. చంద్రుడు ఉచ్చంలో లేడు కాబట్టి ఒక 25%, 30%, 50% లోపలే జాబ్ అనేది ఉంటుంది. పెద్ద జాబ్ అని చెప్పుకోలేం. అదే చంద్రుడు ఉచ్చంలో ఉంటే హైయర్ ఎడ్యుకేషన్ జాబ్ అనేది మనం చెప్పచ్చు. అలాగే 8లో ఉన్నా కూడా చంద్రుడు ఒక జాబ్, ఏదో ఒక జాబ్ అనేది ఉంటుంది. అక్కడ కూడా స్వక్షేత్రం ఉచ్చంలో ఉండాలి చంద్రుడు, ఉంటేనే అది మంచి జాబ్ అని మనం చెప్పచ్చు. ఇంకా 12లో చంద్రుడు వచ్చినా కూడా మంచి జాబ్ అనేది చెప్పుకునేదానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఈ రాహుకేతువులు ఈ విధంగా ఉండడం వల్ల ఇది సర్పదోషం అంటాం, వివాహానికి జరగకపోవడానికి. వీళ్ళు రాగి చెట్టు దగ్గరికి పోయి ఒక ప్రమిదం తీసుకొని మనకు నాగపడుగులు అనేటివి ఉంటాయి. నాగపడుగులతో మ్యాక్సిమం వివాహం జరగకుండా పోవడానికి 3 ప్రదర్శనలు చేసి నాగపడుగులు అక్కడ సమర్పించి రాగి చెట్టుకు 3 ప్రదర్శనలు చేసి మొక్కుకొని తిరిగి చూడకుండా వచ్చేయాలి. అప్పుడు వివాహానికి అడ్డంగా ఉన్న ఈ రాహుకేతువులు దశల్లో లేరు, అంతర్దశల్లో కూడా లేరు. చంద్రమా దశ జరుగుతుంది కాబట్టి వివాహం అయితే ఈ సమయంలో జరుగుతుంది ఫిక్స్. ఇంక 1.5 సంవత్సరం లోపల వివాహం జరుగుతుంది అమ్మాయికి. వచ్చే భర్త ఏదో ఒక చిన్న జాబ్ చేసే భర్తే వస్తాడు, అది ఫిక్స్. ఉత్తరం వాయువు నుండి సంబంధం వస్తుంది, అది ఫిక్స్. 150 నుండి 300 కిలోమీటర్ల అబో లేదా ఇన్సైడ్ వరుడు వస్తాడు, అది ఫిక్స్. అయితే ఎన్ని ఫిక్సింగ్ అయినాయి అనమాట. జీవన స్థానాధిపతి కూడా శుక్రుడు పంచమ స్థానాధిపతి వ్యయస్థానంలో ఉన్నాడు. జీవనం కూడా పెద్ద బలంగా లేకపోయినా ఈ అమ్మాయి కూడా ఏదైనా చిన్న జాబ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ శుక్రుడు నవాంశంలో కూడా మళ్ళీ అక్కడే ఉన్నాడు కాబట్టి పర్లేదు, శుభుడింట్లోనే ఉన్నాడు, మళ్ళీ వర్గోత్తమైనారు కాబట్టి పర్వాలేదు. ఆ దశ అయితే ఇప్పుడు లేదు, ఆ దశాకాలము లేదు, చిన్నప్పుడు అయిపోయింది, పుట్టుకతోనే ఆ దశ అయిపోయింది. కాబట్టి ఏదో అంతర్దశల్లో వచ్చినప్పుడు జరిగే అవకాశం అనేది ఉంటుంది అనమాట. ఇంకా చంద్రదశ అయిపోతే కుజదశ. కుజుని తీసుకున్నాం మనము, చంద్రమా దశ అయిపోయింది, వివాహం అయిపోయింది. ఇంకా ఏమో కుజమార దశ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? 2029 11వ నెల, 2030 అనుకున్నాం రఫ్గా. కుజుడు ఎన్నో స్థానాధిపతి? మాతృస్థానాధిపతి, లాభస్థానాధిపతి. అయితే కుజుడు ఎక్కడున్నాడు? మీనంలో ఉన్నాడు. నవాంశంలో ఎక్కడున్నాడు? బుధుడింట్లో ఉన్నాడు. అయితే అప్పుడు వీళ్ళు ఏదన్నా ఆస్తి కొనడం కానీ, భూమి కొనడం కానీ, వివాహం అయిన తర్వాత ప్లేస్ ఏదన్నా కొనడం కానీ, ఇల్లు కట్టడం కానీ ఇలాంటివి జరుగుతాయి. అంత కుజుడు అంత బలంగా లేడు, లేకపోయినా కూడా జరుగుతాయి. అయితే అది అటు జరిగింది. ఇంకా కుజమహర్దశ అయిపోయిన తర్వాత రాహుమహర్దశ. రాహుమహర్దశ ఎప్పటి నుండి? 2036 నుండి రాహుమహర్దశ. ఏమా రాహు మహర్దశలో రాహు ఎక్కడున్నాడు? ఇక్కడ చంద్రుడి ఇంట్లో ఉన్నాడు. ఏమో విదేశాలకు పోయే అవకాశం ఉంటుంది ఎక్కువగా, ఎందుకంటే కలత్ర స్థానాధిపతి నాలుగో స్థానంలో ఉన్నాడు. అదేవిధంగా కలత్ర స్థానంలో పోయి రాహు ఉండడం వల్ల ఆ దశ జరిగినప్పుడు భర్త కోసం ఏదన్నా విదేశాలకు దూర ప్రయాణాలు చేసి సంపాదించేదానికి అవకాశం ఉంటుంది. 18 సంవత్సరాలు వెళ్ళొచ్చు. వెళితే కూడా ఇది గల్ఫ్ కంట్రీలో అవి ఇవి అంటారు కదా, అక్కడ ఏదన్నా చిన్న జాబ్ కానీ లేదంటే వృత్తి కానీ చేసి బతకచ్చు. 18 సంవత్సరాలు ఆ వృత్తి చేసేదానికి అవకాశం అయితే ఉంటుంది. అది అయిపోయింది. ఇంకా 2054 దాకా ఏమో ఒకసారి విదేశాలకు వెళ్తే అక్కడ స్థిరంగా నిలబడిపోతుంది 18 సంవత్సరాల దాకా. ఇక మళ్ళీ గురు మహర్దశ. గురువు ఎలా ఉన్నాడు? గురువు ఎన్నో స్థానాధిపతి? వ్యయ స్థానాధిపతి, సహోదర స్థానాధిపతి. అయితే గురువు ఇక్కడ ఉన్నాడు మేషంలో, అక్కడొచ్చి మిథునంలో ఉన్నాడు. ఓకే, ఇక్కడ పాపరాశిలో ఉన్నా అక్కడ శుభరాశిలో ఉన్నాడు. పని కేతు నక్షత్రం మీద మూడో పాదం మీద ఉంటాడు. మనం రాసుకుండలు నవాంశ కుండలు చూస్తేనే నక్షత్ర పాదాలు కూడా మనం తెలుసుకోవచ్చు, రాయాల్సిన అవసరం కూడా లేదు. నవాంశము రాసుకుండలు వేస్తానే నవాంశం చూస్తానే ఏ నక్షత్ర పాదాల మీద ఉంటే గురువు అక్కడ ఉంటాడని తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు గురువు అక్కడ ఉన్నాడు కాబట్టి ఏం పెద్ద ఉపయోగం అయితే లేదు, ఎందుకంటే కేతు నక్షత్రం మీద ఉంటాడు, మిథునంలో ఉన్నాడు. ఓకే, శుక్రుడు వచ్చి ఆరో భావాన్ని చూస్తూ ఉన్నాడు కాబట్టి ఆ దశ కూడా 50% దాకా వర్తిస్తుంది. అది ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? గురు మహర్దశ 16 సంవత్సరాలు, 2070 తర్వాత శని మహర్దశ. శని నీచం అయిపోయినాడు, ఎన్నో స్థానాధిపతి? లగ్నాధిపతి, కుటుంబ స్థానాధిపతి. అప్పట్లో ఈమెకు చాలా క్రిటికల్గా ప్రాబ్లమ్స్ అనేటివి వస్తాయి.
శని వచ్చి నవాంశంలో రాహు కేతువులు శని, భరణి 2 మీద శని, భరణి 2 మీద శని నవాంశంలో ఇక్కడ భరణి 2 మీద శని నవాంశంలో కన్యలో ఉన్నాడు. ఇంకా బుధుడింట్లో ఉన్నాడు కాబట్టి పర్వాలేదు. ఇక్కడ నీచమైపోయినా అక్కడ బుధుడింట్లో ఉన్నాడు కాబట్టి పర్వాలేదు. యావరేజ్గా అంత బ్యాడ్ అని చెప్పుకోలేము, ఒక రకంగా ఉంటుంది. అప్పుడు ఏదైనా సంపాదించినట్టు పాడు ఉంటే కుటుంబం కోసం ఖర్చు పెట్టి ఏమకంటూ ఏమీ లేకుండా చేసుకుంటుంది అనమాట. పిల్లల కోసము, భర్త కోసము ఆస్తులు ఐశ్వర్యాలు సంపాదించి పెట్టి ఏమకంటూ మర్యాద గౌరవం లేకుండా అయిపోతుంది. కాబట్టి వీళ్ళు ఏదైనా సంపాదించుకున్నా కూడా వీళ్ళ పేర్లతో, అంటే వీళ్ళ పేర్లతో అనేది వీళ్ళు పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే వీళ్ళకు ఆ దశాకాలం ఇబ్బంది లేకుండా ఉంటుంది. అది చివరాఖరి దశ 2070లో వస్తుంది. అంటే ఇంకా 50 సంవత్సరాలు ఉంది. ఓ ఏమో అంతవరకు ఏమో అమ్మమ్మ గ్రాండ్మా అయిపోతుంది. వీళ్ళందరినీ ఏగిచ్చి చూసే కొందుకు చాలా కష్టమైపోతుంది. ఓకే, ఇప్పుడు మనం వివాహం అనేది ఈ విధంగా చూస్తాం అన్నమాట. ఇంకా ఇది చాలా బాధాకరమైన జాతకం అనమాట. అయితే ఇప్పుడు ఇంకా అష్టమ స్థానాధిపతి రవి, ఆయన కూడా లగ్నంలోకి వచ్చాడు. అష్టమ స్థానాధిపతి కూడా లగ్నంలోకి వచ్చాడు. మరి ఇంక చూడండి, ఆయుష్కారకుడు కూడా ఆయన కూడా ఇలా వచ్చి కేతువుతో కలిసి మరి ఇబ్బంది పెడుతున్నాడు. ఇది గ్రహాలన్నీ కూడా చాలా కొంచెం కిటికీలుగా ఉన్నాయి అన్నీ కూడా, ఏది కూడా బలం అనేది ఒకటి కూడా లేదు. ఇంకా 9వ స్థానాధిపతి బుధుడు ఒకడు ఇక్కడ వచ్చాడు. ఇప్పుడు ఆ స్థానాధిపతి బుధుడు వచ్చాడు కాబట్టి వివాహం కూడా ఈ దశాకాలంలో జరుగుతుంది. అంతర్దశలో, చంద్రమా దశలో అంతర్దశ బుధమార దశ ఎంటర్ అయింది. ఇప్పుడు వివాహం జరుగుతుంది 1.5 సంవత్సరం లోపల. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నేను చెప్పిన దూరం దిక్కులంటే వివాహాలు అనేటివి జరుగుతాయి. అది అంత దూరం దిక్కు వివాహాలు జరిగితే జాబ్ చేసే భర్త, ఏదో యావరేజ్ జాబ్ చేసే భర్త వస్తాడు, పెద్ద జాబ్ అని చెప్పుకోలేము ఇక్కడ కూడా. కానీ మళ్ళీ వీళ్ళు కొద్దిగా మనీ మెడిటేషను, మనీ అప్రమేషను ఇలాంటివి చేయడం వల్ల కూడా ఇప్పుడు వీళ్ళు కొంచెం మంచిదైనా జరుగుతుందన్నమాట. అయితే ఇప్పుడు నేను చెప్పినట్టు రాగి చెట్టు దగ్గరకు పోయి ఒక ప్రమిదను పెట్టి ఒక 5 ఒత్తులు వేసి మీరు ప్రదర్శనలు 3 ప్రదర్శనలు చేసి రాహుకేతువులకు పడగలు చేపించి వెండిలో చిన్నది ఒక గ్రాము ఉంటే చాలు, అక్కడ పెట్టేసి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఆ దోష పరిహారం అనేది అయిపోతుంది. ఇటు దోష పరిహారాలు యాక్చువల్గా మనం చెప్పము, కానీ ఈ పరిస్థితి చూస్తే చాలా కిటికీలుగా ఉంది, దానివల్ల చెప్పాల్సి వచ్చింది. ఓకే, ఇప్పుడు మాకు జాతకాలు రాయాలా చూడాలంటే వన్ డే తినేస్తుందండి టైం అంతా. కాబట్టి ఎంతసేపటి కూడా మనము ఫలితాలు మనం నేర్పించే విధానాలు వేరువేరుగా ఉంటాయి. ఇటు 9 గ్రహాలు తీసుకొని చెప్పాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఏదైనా ఉత్తమ స్వక్షేత్రం ఉంటే బలంగా చెప్పచ్చు. ఇది బలహీనమైన జాతకం అని మనం తెలుసుకోవాలి. ఇట్లా జాతకాలు ఉన్నప్పుడు ఇది చెప్పాలంటే కూడా కొంచెం బాధాకరంగా ఉంటుంది అనమాట. కాబట్టి నేను ఎవరికి కూడా నేను చెప్తానండి అని మీకు చెప్పను. యాక్చువల్గా నాకు వీడియోస్ చాలా ఉన్నాయి చేయాల్సినవి. సమాజానికి మనం కొన్ని విషయాలు తెలియజేయాలి. కనీసం అంటే ఒక ఒక 4000 5000 ప్రశ్నలకు సమాధానం అనేది మన దగ్గర ఉంది. అయినా ఇట్లా గ్రహాలు ఉన్నప్పుడు అవి చెప్పలేము, చెప్పలేని పరిస్థితుల్లో ఉంటాయన్నమాట. కాబట్టి అందువల్ల నేను జాతకాలు అనేటివి ఎవరివి చూడను 90%. మీరు ఊరికి అనవసరంగా బాధపడి రిస్క్ తీసుకోవద్దండి. జాతకాలు చూడండి అని చెప్పి నాకు వాట్సాప్లో మెసేజ్లు అవి ఇవి పెట్టద్దండి. నాకు వర్క్ లోడ్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా నాకు మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా వర్క్స్ ఉంటాయి. నేను ఒక సాటర్డే సండే మాత్రమే వీడియోలు చేసుకోవడానికి టైం ఉంటుంది. నేను పర్ డే వీడియోలో చేయలేను. ఒక వీక్లీ వన్ టైం చేసి అవే మీకు పర్ డే పెడుతూ ఉంటాను అంతే. అవి చూసుకోండి. మీరు ఎవరైనా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు నేర్చుకోండి. ఊరికే అస్ట్రాలజీ వచ్చిన వాళ్ళు వీడియోలు చూసి నేర్చుకోవచ్చు అంతే. అనవసరంగా మీరు ఇక్కడికి రావాలా ఏదో చేయాలనే రిస్క్ అనేది వద్దు మీకు. వీడియోలు ఇంకా చాలా వస్తూ ఉంటాయి. ఒక్కొక్క ఫలితాన్ని గురించి 10 ఫలితాల గురించి చెప్తూ ఉంటాను. దాన్ని నోట్ చేసుకోండి, పాయింట్ టు పాయింట్ నోట్ చేసుకొని మీరు అక్కడే నేర్చేసుకోవచ్చు. మీరు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. లేదంటే ఫస్ట్ నుండి మేము నేర్చుకోవాలి, రాసుకోవడం వేయడం, నవాంశం వేయడం, నక్షత్ర పాదాలు వేయడం, దశాకాలం వేయడం, ఈ చూపులు, దశలు, అంతర్దశలు అవన్నీ కూడా మేము తెలుసుకోవాలంటేనే మాత్రమే రండి. నాకు సగం వచ్చు, ముక్కాలు భాగం వచ్చు, నేను కంప్యూటర్ జాతకం నేర్చుకున్నా, దాంట్లో ఉండే ఫలితాలు ఆల్రెడీ చెప్పేశారంటే మీరు రావద్దండి, మీరు అక్కడే ఉండిపోండి. అనవసరం, ఇక్కడ రావాల్సిన అవసరం లేదు. మీరు వచ్చే ఆ ప్రశ్నలు, యక్ష ప్రశ్నలు అవన్నీ వేయాల్సిన అవసరం అంతకంటే లేదు. మీరు ప్రశ్నలు అన్నీ మీకు తెలిసినటువన్నీ అప్పుడు ఉన్నటువంటి మనకి ఎందుకు ప్రశ్నలు వేయడం, ఎందుకు మనకి ప్రశ్నలు ఎందుకండి, అవసరం లేదు. మీరు తెలుసు కదా, తెలిసిన తర్వాత ప్రశ్నలు వద్దు. మీరు తెలుసుకుంటే గమనం అయిపోండి, సరిపోయి. ఇప్పుడు నేను చెప్పేది వింటే వినండి, వినకపోతే పోండి. దాని గురించి నేనేం టెన్షన్ పడలేదు. నేను చెప్పే దాంట్లో ఏదైనా పొరపాట్లు ఉంటే అది వరకు మీరు కామెంట్ చేయండి, ఓకే ఒప్పుకుంటాం. అంతే తప్ప అలా చెప్పకూడదు ఇలా చెప్పకూడదు. మనకు ఏదైతే ఇచ్చారో దాన్ని చెప్పాలి, మంచి అయినా చెడైనా చెప్పి తీరాలి. ఎందుకంటే ఇది ఒక సముద్రం అంత లోతుగా ఉంటుంది. ప్రతి ఒక్క పాయింట్ మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, మీడియం ఉంటుంది, హై లెవెల్ ఉంటుంది, లో లెవెల్ ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా మనం క్యాల్కులేట్ చేసి చెప్పాలంటే 9 గ్రహాల గురించి ఒకేసారి చెప్పాలంటే కష్టమవుతుంది. ఏదైనా ఉచ్చ స్థితిలో కానీ, స్వక్షేత్ర స్థితిలో కానీ, శుభ నక్షత్రంలో కానీ, చూపుల్లో కానీ, శుభగ్రహాలతో కానీ వచ్చినప్పుడు పాపగ్రహాలైనా శుభగ్రహాలైనా వాటి ఫలితాలు అనేటివి మీకు చెప్తూ ఉన్నాను. దాన్ని చూసుకోండి, అది బాగుందా బాగలేదా, దానికి సంబంధించిన కామెంట్స్ ఏదైనా ఉంటే చేయండి, నేను చెప్తా, మీకు ఆన్సర్ చెప్తా. ఓకేనా? మీ banala reddeppa achari. నా ఫోన్ నెంబర్ 9704458429. మళ్ళీ మళ్ళీ జాతకాలు రాయమని నాకు అడగద్దండి ప్లీజ్, నేను రాయలేను, నాకు అంత టైం లేదు. ఇంకొక సంవత్సరం దాకా వీడియోస్ పెట్టేదానికే టైం సరిపోదు. కాబట్టి నమస్కారం, ఉంటానండి.